చాలా ఉన్నాయి ఇప్పుడు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత గాంధీ గారు ఆయన అంత ఆయన ఆల్మోస్ట్ ఆయనది కూడా గ్రిప్ పోయింది కదండి గాంధీ గారి గ్రిప్ కూడా ఏం ఉన్నట్టుగా ఉందా ఒకప్పుడు గ్రిప్ ఉందని నేను అనుకోలే గాంధీ గారి ఒకప్పుడు కూడా ఒకప్పుడు కూడా ఒకప్పుడు కూడా గ్రిప్ గాని ఉంటే నేను మనం క్లియర్ గా సుభాష్ చంద్రబోసు కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యాడు అర్థమవుతున్నదా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యాడు ఎన్నికైన తర్వాత ఎన్నికకు ముందు ఆయన గాంధీ గారు ఇంకొక ఆయన్ని నిలబెట్టారు ఆయన నిలబెట్టి గాంధీ గారు అన్న మాట ఏందో తెలుసా ఆయన ఓటమి నా ఓటమి ఏం చెప్పాడు ఆయన ఓటమి నా ఓటమి నా ఓటమి అని చెప్పాడు అయినా సరే ఇంత మాట అన్నా సరే సుభాష్ చంద్రబోస్ని ఎన్నుకున్నారు ఇప్పుడు చెప్పండి నాకు లేదు అప్పుడు కూడా ఒప్పుకుంటారా ఆ తర్వాత సుభాష్ చంద్రబోస్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కూడా ఏది ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగిన కాంగ్రెస్ అధివేషన్లో పటేల్ గారు గెలిచారు కానీ పటేల్ గారికి ఈయన గాంధీ గారి మీద ఉన్నటువంటి అభిమానం వలన ఆయన మాట విన్నాడు సో ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నట్టు మరి ఏ ఇన్ఫ్లుయెన్స్ లేనప్పుడు ఆయన అవుట్ అవ్వట్లేదు అని అనిపించినప్పుడు కానీ ఇప్పుడు మంచి చాలా మంచి క్వశ్చన్ మీరు వేసింది ఇప్పుడు ఆయన ఇన్ఫ్లుయెన్స్ లోపల లేకపోవచ్చు బాగా ఇది బాగా అర్థం చేసుకోండి ఆయన ఇన్ఫ్లుయెన్స్ లోపల లేకపోవచ్చు మీరున్నారు సార్ మీరు ఆఫీస్లో మీకు పెద్ద వాల్యూ లేదు నేను ఊరికే ఉదాహరణ చెప్తున్నాను అదే మీరు అదే బయటకు వెళ్తే అయ్యో ఆయన అమ్మో చాలా గొప్పవారండి చాలా మంచివారండి చాలా చాలా బాగా మాట్లాడతారండి అంటారా అనరా అవునండి సో ఇది తెలుస్తుందా జనాలకి ఇక్కడ మీ వాల్యూ ఏమిటి అనేది బయట జనాలకి తెలియదు కానీ ఆయన చేసేటటువంటి ప్రసంగాలు ఆయన ఇచ్చేటటువంటి స్టేట్మెంట్లు అవి ప్రజలకు వెళ్తాయి ప్రజల మీద ప్రభావం బాగా ఉంది ఇది బాగా ఆలోచించండి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో గాని కాంగ్రెస్ పార్టీలో కానీ తక్కువ తక్కువ బట్ లో ఎక్కువ ఎక్కువ అండ్ ఎందుకు చంపాడు ఏమైనా గాసు తగాదాలు ఉన్నాయా నెహ్రూకి లేదు వాళ్ళింటి ఏమన్నా పక్క పక్కింటోళ్ళ లేకపోతే అన్నదమ్ముల బిడ్డలా ఏమన్నా సంబంధం ఉందా ఒక వ్యక్తిని చంపాడు అనంటే దాని వెనుక కారణాలు ఉండాలా బలమైన బలమైన కారణాలు ఏమిటా బలమైన కారణాలు గాంధీ ఏమి గాడ్సేకి సంబంధం లేనటువంటి వ్యక్తి అవును పోనీ గాడ్సే ఏమన్నా హైర్డ్ పర్సనాలిటీయా ఎవరి చేత హైర్ చేయబడ్డా ఆయన కూడా వన్ ఆఫ్ ది మోస్ట్ మంచి బ్రహ్మాండ ఫ్రీడమ్ ఫైటర్ అయినా వచ్చిందా ఫెటర్నిటీకి సంబంధించిన వాడు ఆయన గొప్ప రచయిత ఒక పుస్తకానికి విలేఖరి ఆయన తెలుసా మీకు అయ్యి మీ ఫెటర్నిటీ వాడు వాడు అండ్ నిజమైన దేశభక్తుడు జాతి కోసం చంపాడు నీకు గాంధీ సార్ చంపలేదు సార్ చంపలేదు అనుకుందాం ఒక నిమిషం గాంధీ గారిని ఇంకెన్నేళ్ళ బతుకుతాడు సార్ గాంధీ ఇంకెన్న చెప్పలేము కదా బుల్లెట్ వేస్ట్ చేసాడు కాదు నేను నేను ఎందుకు చెప్తున్నానంటే కానీ ఆనాటి పరిస్థితులు ఏంటంటే దేశ విభజన జరిగింది లక్షల మంది చంపబడ్డారు లక్షల మంది సార్ ఈ రోజు వరకు ఎంతమంది చంపబడ్డారు ఎంతమంది మిస్ అయ్యారు అనేటటువంటి డేటా లేదు ఈ రోజు వరకు ఎన్నో ఫ్యామిలీస్ వాళ్ళ ఆస్తుల్ని పోగొట్టుకున్నారు ప్రాణాలని పోగొట్టుకున్నారు మానాలని పోగొట్టుకున్నారు మనం ఇక్కడి నుంచి పాకిస్తానికి వీడ్కోలు ఇచ్చి జనాలను పంపిస్తుంటే రైళ్లలో శవాల్ని దించుకున్నాం సార్ ఫ్రీడమ్ అనే అవునండి నైట్ ఎన్ని లక్షల మంది చంపబడ్డారు గాంధీ సీకులుగా వచ్చినటువంటి వాళ్ళు ఢిల్లీ రోడ్ల మీద చలిలో ఢిల్లీలో చలి ఉంటుందో తెలుసు కదా మీకు అంత చలిలో రోడ్ల మీద ఉంటే వాళ్ళు మసీదుల్లో తలదాచుకోవడానికి వెళ్తే మీరు మసీదుల్లోకి రావడానికి లేదనని అని చెప్పి గాంధీ చెప్పాడు సార్ విడిపోయినటువంటి పాకిస్తాన్కి యాభై రెండు లక్షలు ఇవ్వాలని చెప్పి ఆయన నిరాహార దీక్ష చేశాడు ఇప్పుడు మీకు ఇన్ని వ్యవహారాల మీద మీకు మంచి పట్టుంది కదా అసలు గాంధీ గారు పాకిస్తాన్కి విడిపోయిన తర్వాత రెండు పిన్నులు ఉంటే ఒక పిన్ను సార్ నేను మీకు ఇంకొక మీరిందాక అన్నాడు మీరిందాక అన్నమాటకి ఇంకొక ఉదాహరణ ఇచ్చేసి మనం మీరు ఇచ్చే ప్రశ్నకి మనం వెళదాం గాంధీ స్వాతంత్ర్యానికి ముందు ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు ఏమిటో తెలుసా ఆ స్టేట్మెంట్ నా శవం మీదనే భారతదేశం మొక్కలు కావాలా అని మాట్లాడాడు అవునండి అది చాలా పాపులర్ స్టేట్మెంట్ అది మరి గాంధీ ఇప్పుడు మీరు దీన్ని దీన్ని కనెక్ట్ చేయండి అవును అవునండి అవును ఆయన ఇన్ఫ్లుయన్స్ ఎంత ఉందో అనేది మీకు ఎందుకు నేను అడుగుతు నేను అడుగుతున్నది మీ మీ అబ్జర్వేషన్లో మీ అనాలిసిస్ లో గాంధీ గారు ఎందుకు వాళ్ళకి యాభై లక్షలు ఇమ్మన్నాడు అన్న దాని మీద మీదైన కారణం ఏదైనా మీకు కనిపించింది సార్ ఇప్పుడు వాళ్ళు అడిగారు అడిగిన తర్వాతనే ఈయన ఇమ్మన్నాడు అడిగితే ఇచ్చేస్తారా గాంధీ గారి ప్రేమ అది సార్ గాంధీ గారికి వాళ్ళ మీద విపరీతమైన ప్రేమ అదే చేయడానికి అదొకటే కాదు ఇది మెయిన్ కారణం హిందువుల్ని మీరు శాంతిగా ఉండండి మీరు శాంతిగా ఉండండి అని మాట్లాడుతుండే అటు పక్కేమో కుత్తుకలు కోసి పంపిస్తుండే ఏం సార్ మీరున్నారు మీ ఇంట్లో వాళ్ళందరినీ వచ్చి జనాల్ని చంపుతు జనాలు చంపుతున్నారు నీకు ఎవడో వచ్చి శాంతంగా ఉనైనా ప్రశాంత శాంతంగా ఉండు ఉండునైనా నువ్వు తిరగబడబాయన అంటుంటే ఎట్టుంటది నీకు అవునండి అంటే నీ ఇంట్లో వాళ్ళు కాబట్టి నువ్వు తిరగబడితే ఓకేనా నీ జాతి నీది కాదు అది గాడ్స్ తిరగబడింది జాతి కోసం సార్ బట్ ఆయన జాతి అయ్యాడు ఎవరు గాంధీ ఎవరు అన్నారు సార్ జాతిపిత అని మీరు అంటున్నారు నేను అనను ఈ జాతి గాంధీతో పుట్టలేదు గాంధీతో చావలేదు ఎన్ని వేల సంవత్సరాలు ఉన్నటువంటి జాతి సనాతనమైన జాతి భరత జాతి నువ్వే పేరైనా పెట్టుకో దానికి మీరు అది కరెక్టా మీరు ఆలోచించండి నేను కాదు అదేలే ఆయన జాతి పిత మీకు ఇంకొక విషయం ఇక్కడ చెప్తా ఒక పదో క్లాస్ చదువుతున్నటువంటి అమ్మాయి ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అమ్మాయి ఆ అమ్మాయి ఒక ఆర్టీఏ వేసింది ఆర్టీఏ అంటే తెలుసు కదా రైట్ టు ఇన్ఫర్మేషన్ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద గాంధీకి జాతి పిత అని ఎవరు బిరుదు ఇచ్చారు నో సచ్ రికార్డ్స్ ఎవరు ఇవ్వలేదు సార్ వీళ్ళకి వీళ్ళు చెప్పుకున్నారు పిత అని కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకోవడం మొదలెట్టారు కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకుంటున్నారు కాదు కదా అని చెప్పి మీరు మేము కూడా చెప్పుకోవడం ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు ఘాట్సే గారు మళ్ళీ ఆయన తాలూకా ఇటీవల రోజుల్లో ఆయన తాలూకా ఏమంటారు ఎందుకు ఆయన మరణ వాంగ్మూలం ఉంది ఒకటి ఆ అదే అంటున్నా మరణ వాంగ్మూలం గాడ్సే మరణ వాంగ్మూలం ఉంది అవును దాన్ని బ్యాన్ చేశారు ఈ మధ్య కాలంలో అది మళ్ళీ రిలీజ్ అయింది మళ్ళీ వచ్చింది యూట్యూబ్ లోని ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Sauria Consultancy contact 89851 89851